Welcome to NS news. నేను సుమా. ముందుగా బులెటిన్లో హెడ్లైన్స్.
puthalapattu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ సంబరాలు అంబరాన్ని అంటుతున్నాయి. పూతలపట్టు కూటమి ఎమ్మెల్యేగా డాక్టర్ కలికిరి మురళీమోహన్ అఖండ మెజారిటీ సాధించడంతో నియోజకవర్గం వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు సంబరాలు చేసుకుంటున్నారు. బాణాసంచాలు కాల్చి రంగులు పూసుకుంటూ మురళీమోహన్ గెలుపును నాయకుల మధ్య సంబరాలు చేసుకుంటున్నారు.
పూతలపట్టులో ఇదే రోడ్డు మీద గెలుపు కోసం ఎగిరెగిరి దూకా. పూతలపట్టు పుట్టిందే మా కోసం, పూతలపట్టు గెలిచేదే మేమని విర్రవీగిన వాళ్ళకి జూన్ 11వ తేదీన ఇదే గడ్డ మీద చెప్పా, ఇది పూతలపట్టుగా తెలుగుదేశం గడ్డరా, తెలుగుదేశం అడ్డరాని రాసి పెట్టుకోండి. ఈనాటి నుంచి పూతలపట్టు తెలుగుదేశం అడ్డ. ఆపాలని చూసినా, ఆపాలని ఆలోచించిన దబిడి దిబిడి ఒళ్ళు కొవ్వెక్కి మదమెక్కిన కొంతమంది ఇదే గడ్డ మీద పిచ్చి వేషాలు వేశారు, చిల్లర చేష్టలు చేశారు. ఆ రోజు అదే చెప్పా, ఈ రోజు చెప్తున్నా, తెలుగుదేశం పసుపు కండువా వేసుకున్న వాడిని తాకినా, వాడిని వంకరగా చూసినా ఈ అబ్బా జీవితాలు మారిపోతాయి. ఈ గడ్డ మీద పుట్టి భరించారంటే దేనికోసం? నారా చంద్రబాబు నాయుడును చూసి భరించారంటే దేనికోసం? నారా లోకేష్ బాబు గారిని చూసి బరి తెగించి బ్యానర్లు చించి చిల్లర చేష్టలు చేసి ఆకతాయి చేష్టలు చేసి అడ్డుకోవడం నీ తరమా, నీ చేతనై తరమా? ఇన్నాళ్ళు ఒక లెక్క, ఇక మీదట ఒక లెక్క. ఎవడడ్డొచ్చినా తొక్కుకుంటూ పోవడమే.
వద్దు, తెలుగుదేశానికి చేకొట్టు ముద్దు. సమయం లేదు మిత్రమా, మారండి. రాష్ట్రం మారింది, మారింది, మారండి. మారకపోతే మీరు మనుషులుగా మారిపోతారు, మనుషులుగా కూడా మీరు మిగలరు, విలువలు లేవు. ఇప్పటికే ఒక్కటి మాత్రం స్పష్టంగా చెబుతున్నా, తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి నాయకుడు, కార్యకర్త ఒక్క మురళీమోహన్ లాగా పనిచేయడం వల్లనే ఈ విజయం సాధ్యమైంది. నేను కష్టపడి ఉండొచ్చు, నాకన్నా ఎక్కువగా కష్టపడిన వాళ్ళు శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా కష్టపడి నష్టపడి తెలుగుదేశాన్ని గెలిపించాలని కలలు కని ఆస్తులు పోగొట్టుకుని, అంతస్తులు పోగొట్టుకుని, పరువు పోగొట్టుకుని నిలబడిన వారికి అందరికీ ఈ విజయం అంకితం. ఈ విజయాన్ని తెలుగుదేశం పార్టీకి, puthalapattu నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి అంకితం ఇస్తున్నా. జనసేన, బీజేపీ కూడా అకుంఠితమైన దీక్షతో పనిచేసింది. వాళ్ళ కుటుంబంలో ఒక మనిషి ఎన్నికల్లో పోటీ చేస్తున్నా కూడా అంత కష్టపడి ఉండరేమో, అంత బాగా కష్టపడ్డారు. ఈ నడి వీధిలో నలుగురు తిరిగాడు ఈ నేల మీద ప్రమాణం చేస్తున్నా, ఇదే మైత్రితో, ఇదే సత్సంబంధాలతో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కలిసి మనం ఏదైతే అభివృద్ధి చేయాలనుకున్నామో, సంక్షేమం ఇవ్వాలనుకున్నామో అవన్నీ కూడా తూచా తప్పకుండా అందరి మనోభావాలను గౌరవించి చేసుకుందామని చెప్పి మాటిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటా. ఉంటాడు, ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాడు.
అమ్మలార అక్కలార అన్నలార విన్నారా, అయ్యలార అవ్వలార పిల్లలార వింటారా, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ, బాబు షూరిటీ భవిష్యత్తు గ్యారంటీ. మహిళలకే మన మహిళలకే మహిళలకే తెచ్చినాడు మహాశక్తి పథకాలు. అన్న ఇచ్చే ఈ పథకం ఆడపడుచుల కట్నం.
మొన్నటి వరకు ఎస్ఎన్టీవీలో పనిచేశాడు. అందరూ మెచ్చిన అభ్యర్థి. అందరూ అన్నారు మురళీమోహన్ నిబంధన మేము గెలిపించుకుంటామంటే నేను అడిగితే అందరూ కూడా ఏకగ్రీవంగా ఆమోదించిన వ్యక్తి మురళీమోహన్ అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. మీకు అందుబాటులో ఉంటాడు, ఎల్లవేళలా మీకు తోడుగా ఉంటాడు. నేను కూడా ఆయనకు పూర్తిగా సహకరిస్తా. ఇప్పటి నుంచి మీ మనిషిగా ఆయన్ని ఆశీర్వదిస్తాను.